కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. దశాబ్దాల ప్రజల దాహం తీర్చబోతున్న పవన్ కళ్యాణ్. ఈ వీడియోలో పవన్ కళ్యాణ్ గారు దాహం తీర్చబోతుంది ఎవరికి, ఎక్కడ ప్రజలకి, అట్లాగే వైసీపీకి ఇక మీ భవిష్యత్తు ఏంటి అనేది కూడా వివరంగా చెప్పారు. దాంతోపాటుగా కొన్ని కౌంటర్లు కూడా వేశారు. సో ఇవన్నీ కూడా మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లా ఇప్పుడు కాదు అప్పుడు కాదండి, కొన్ని దశాబ్దాలుగా ఆ జిల్లా వెనకబడిపోయింది అనడానికి గల ప్రధాన కారణం ఏంటి? ఏ ప్రాంతానికైనా సరే వెనకబడిపోయింది అని అంటే వాళ్ళకి సరైన నీటి సదుపాయం లేదు అని. మీరు గనక గమనించినట్లయితే మనకి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాల పైమాటే. మరి అటువంటప్పుడు ఇంకా త్రాగునీటి సదుపాయం కూడా లభించక కొంతమంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అని అంటే మరి మన పాలకులు ఏం చేశారని అర్థం చేసుకోవాలి. కొన్ని దశాబ్దాలుగా ఇది ఇప్పుడు ప్ర ప్రభుత్వాన్ని కాదు, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిని కాదు, దానికి ముందు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారిని కాదు, కొన్ని దశాబ్దాలుగా ఆ ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి పదం సంగతి ప్రక్కన పెట్టండి, కనీస సదుపాయాలు, త్రాగునీరు కూడా లభించట్లేదు అంటే మరి పాలకుల చిత్తశుద్ధి ఏమైపోయింది అనేది మీరు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఏదైతే కూటమి అధికారంలోకి వచ్చిందో, పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తూ ఉన్న తరుణంలో ఆయన పదే పదే ప్రజల కోసమే మన ప్రభుత్వం ఉన్నది, ప్రజల కోసమే నేను పనిచేస్తాను అనే దానికి మరొక నిదర్శనమే ఈరోజు ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని మార్కాపురంలో ఒక సభ నిర్వహించారు. అది సభ అంటే దేని గురించి అనుకుంటున్నారు? జలజీవన మిషన్. సో ఏదైతే నీటి కరువు ప్రాంతాలు ఉన్నాయో వారందరికీ కూడా నీరు అందించే కార్యక్రమమే ఈ జలజీవన్ మిషన్ అనేది. సో ఈ సందర్భంగా ఆయన ప్రసంగిస్తూ పలు విషయాలు చెప్పారు. చాలా ఆసక్తికరమైన అంశాలు ఉన్నాయి. ఎందుకంటే కొన్ని దశాబ్దాలుగా ఈ ప్రాంతాలన్నీ కూడా నీటికి కరువుకి మరి ఆ విధంగా ఉన్నాయి, అల్లల్లాడిపోతూ ఉన్నారు ప్రజలు. ప్రధానంగా వెలిగొండ ప్రాజెక్టు, ఇది ఎప్పటి నుంచి అండి వెలిగొండ ప్రాజెక్టు వింటూనే ఉన్నాము, ప్రభుత్వాలు మారుతానే ఉన్నాయి, కానీ ఆ ప్రాజెక్టు మాత్రం అడుగు ముందుకు పడట్లా. అంతెందుకు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు కూడా ఇదే ప్రజానాడి కోసం నేను పలు ప్రాంతాలు తిరిగాను. ఈ ఆ సందర్భంలోనే అప్పుడు ప్రకాశం జిల్లాకు వెళ్ళడం జరిగింది. అక్కడ చూసిన తర్వాత నేను చాలా ఆశ్చర్యానికి గురయ్యా. ఏంటి ఈ తరంలో కూడా ఇప్పుడు జనరేషన్లో ఈ రకంగా ప్రాంతాలు ఉన్నాయా? సరైన రోడ్లు లేవు, వైద్య సదుపాయాలకి అంతంత మాత్రమే, అసలు నీటి సదుపాయం లేదంటే వైద్య సదుపాయాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఒక ఊరు నుంచి మరొక ప్రాంతానికి వెళ్ళాలంటే సరైన ట్రాన్స్పోర్ట్ లేదు.
కరెంటు ఉండదు, వాహనాలు ఉండవు, అటువంటి పరిస్థితుల్లో ఉన్నారు వాళ్ళు. ఏది రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందే, ఎన్నికలేమో ఏప్రిల్ పదకొండవ తేదీన జరిగినాయి, మే ఇరవై మూడున ఫలితాలు వచ్చాయి. రెండు వేల పంతొమ్మిది సంగతి చెప్తున్నాను. నేను ఫిబ్రవరి మార్చి నెలల్లో అక్కడ తిరిగాను, ఆ పరిస్థితుల్లో ఉన్నాయి. సో ఆ వెలిగొండ ప్రాజెక్టు కనుక పూర్తి చేయగలిగితే ఖచ్చితంగా ప్రకాశం జిల్లా మొత్తం ప్రకాశవంతంగా మారుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ విషయం అందరికీ తెలుసు. కానీ అధికారంలోకి వచ్చిన నాయకులు ఎప్పుడూ కూడా దాన్ని పట్టించుకునేది లేదు. కానీ చరిత్రలో మొట్టమొదటిసారి పవన్ కళ్యాణ్ గారు చిత్తశుద్ధితో ఇదే ప్రకాశం జిల్లా ప్రజలకి నీరు అందించాలి అనే ఉద్దేశం మీద జల్ జీవన్ మిషన్, ఈ జల్ జీవన్ మిషన్ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం కేటాయించేదేం కాదండి, కేంద్ర ప్రభుత్వం నుంచి. అయితే దీనికి కొన్ని ఆసక్తికరమైన అంశాలు కూడా చెప్పడం జరిగింది. అవి ఏంటి అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ జల్ జీవన్ మిషన్కి సంబంధించి, అంటే ఈ నీటి సదుపాయాలు ప్రజలకు అందించడం కోసం కేంద్ర ప్రభుత్వం ఇరవై ఆరు వేల కోట్లు కేటాయిస్తే రాష్ట్ర ప్రభుత్వం, అప్పటి రాష్ట్ర ప్రభుత్వం దానికి మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వలేక ఇవ్వలేకపోయేసరికి కేవలం నాలుగు వేల కోట్లు మాత్రమే ఖర్చు పెడతాం జరిగింది వాళ్ళు. సో దాని గురించి అసలు చివరికి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడున్న పరిస్థితి ఏంటి అంటే, అది ఏ రాష్ట్రానికి సంబంధించి రాష్ట్రమే చూసుకోండి, ఇక కేంద్ర ప్రభుత్వం ఈ జల్ జీవన్ మిషన్కి నిధులు కేటాయించేది లేదు అని డైరెక్ట్గా చెప్పారట. సో పవన్ కళ్యాణ్ గారు అలా కాదు అని చెప్పేసి మరలా వాళ్ళతో మాట్లాడి ఎవరైతే ఆ శాఖ మంత్రి ఉన్నారో విఆర్ పాటిల్ గారు, ఆయన కలవటం, ఈ సమస్యలు ఈ విధంగా ఉంది అంటే రాష్ట్ర ప్రభుత్వ ఖజానాలో చూస్తే పైసలు లేవు, మరి మీరు ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం నుంచి చేయాల్సిందే అని చెప్పేసి కొంచెం గట్టిగా ఆయన కలిసి మాట్లాడతాం. ఆ తర్వాత ప్రధాని గారితో కూడా భేటీ అయ్యి ఆయన దృష్టికి కూడా ఈ యొక్క ప్రాబ్లమ్స్ తీసుకువెళ్ళటం. సో ఈ నేపథ్యంలోనే ఇక కేంద్ర ప్రభుత్వం ఓకే అని చెప్పటం. ఇక దాని తర్వాత మొదటి విడతగా పన్నెండు వందల తొంభై కోట్ల నిధులను విడుదల చేసిందట. సో ఈ సందర్భంగా ఇది ఇమ్మీడియట్గా ఇప్పటికిప్పుడు అయ్యేది కాదు, కనీసం పద్దెనిమిది నుంచి ఇరవై నెలల పాటు ఇది పూర్తి చేసి వీలైనంత త్వరగా ఆ నిధులు తెచ్చుకోవడం, అలాగే ఈ పనులు చేయటం, ఖచ్చితంగా ఆ నీటిని ప్రజలకు అందించడం. ఈ సందర్భంగా ఏ ఏ ప్రాంతాలు, ఏ ఏ నియోజకవర్గాలు అని కూడా చెప్పడం జరిగింది స్పష్టంగా. అందులో ఎర్రగొండపాలెం, గిద్దలూరు, మార్కాపురం, కనిగిరి, కొండేపి, కందుకూరు, దర్శి ఈ నియోజకవర్గాలలో ప్రధానంగా ఇప్పుడు ఈ మొదటి విడతగా చేయబోతున్నారట. సో పద్దెనిమిది మండలాలు, ఐదు వందల డెబ్బై ఎనిమిది గ్రామాలు, పది లక్షల మంది జనాభా ఉండే పరిస్థితి. సో వాళ్ళందరికీ కూడా నీటి సదుపాయం అందేలాగా. మీరు కనుక గమనించినట్లయితే నాకు జనరల్గా వేరేలాగా అనుకోకుండా వేరే ప్రాంతాల గురించి నాకు అంటే నాకున్న అవగాహన మేరకు నేను తిరిగిన మేరకు చెప్తున్నాను. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో నేను మొన్న ఎన్నికలకు ముందు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు కూడా ప్రకాశం జిల్లాలో పొదిలి, దర్శి, కనిగిరి ఇవన్నీ తిరిగాను. తిరిగినప్పుడు అసలు ఈ ప్రాంత ప్రజలు ఇక్కడ ఎలా ఉంటున్నారు అని చెప్పేసి నాకు బాధ వేసింది. ఎందుకంటే కనీసం నీటి సదుపాయం ఉండదు, ప్యూర్గా డ్రై వెదర్ అనమాట. అసలు ఎండలు చూస్తే మలమలలాడిపోతూ ఉంటాయి. వాటర్ చూస్తే ఎంత దారుణాతి దారుణం అంటే వాళ్ళకి కనీస నీటి సౌకర్యం అండి. ఆ త్రాగునీరుకి కొంతమంది ఇప్పుడు ఆ బబుల్స్ ఉన్నాయి కదా, వాటర్ క్యాన్స్, వాటిలో పట్టుకెళ్తుంటే కొన్ని అయితే పాచి పట్టి ఉన్నాయి నీళ్లు. అలాంటి వాటిని కూడా వాళ్ళు తీసుకెళ్తున్న పరిస్థితి చూసిన తర్వాత నేనే చాలా బాధపడ్డాను, ఇదేంటి ఈ రోజుల్లో కూడా ఎలా ఉందా అని. సో వాళ్ళని చూస్తే అక్కడ ప్రజలను చూసి జాలేసింది. ఏం చేస్తారు పాపం, ఊరు వదిలి వెళ్ళలేని పరిస్థితి, అక్కడే ఉంటే నీటికి కరువు, అలాంటి పరిస్థితి. సో ఇప్పుడు ఆ పరిస్థితి నుంచి బయటికి రావాలి, అక్కడ ప్రజల జీవితాలు బాగుపడాలి అని చెప్పేసి ప్రధానంగా కనిగిరి నియోజకవర్గం ఎంత దారుణంగా ఉంటుందంటేనండి, అసలు కనీసం నీటి సదుపాయం ఎంత అంటే ప్రకాశం జిల్లానే అటువంటి పరిస్థితులు ఉంటే అందులో కనిగిరి అనేది ఇక పీక్స్లో ఉంటుంది నీటి కరువు అనమాట. సో అక్కడ ప్రజల దగ్గర అంటే రాజకీయ నాయకుల దగ్గర డబ్బులు లేవా అంటే డబ్బులు ఉన్నాయి. ఏకంగా ఎలక్షన్లకి యాభై నుంచి వంద కోట్లు ఖర్చు పెట్టగల కెపాసిటీ ఉంది. కానీ సదుపాయాలకు సంబంధించిన అంశం మాత్రం ఏమి పట్టించుకోరు అన్నట్లుగానే ఉంది. సో కాస్ట్లీయెస్ట్ ఎలక్షన్స్ మళ్ళీ బాగానే జరుగుతూ ఉంటాయి. డబ్బు ఉన్నవాళ్ళు బ్రహ్మాండంగా ఉన్నారు, రాజకీయ నాయకులందరూ సంతోషంగా ఉన్నారు. కానీ ప్రజలు మాత్రం బిక్కు బిక్కుమంట, మా గొంతు ఎప్పుడు తడుపుతారా, కనీసం నీటి సౌకర్యం కల్పించండి అని చెప్పేసి ఇక ఏదైనా వర్షాలు పడితే ఆకాశం వైపు చూసే దుస్థితి ఈ రోజుల్లో కూడా ఉంది. అంటే నిజంగా ఇవాళ ఆ విషయాలని మనం ప్రస్తావించుకోవడం అనేది ఒక విధంగా దురదృష్టకరం. అయితే పవన్ కళ్యాణ్ గారు చిత్తశుద్ధితో దాన్ని ఖచ్చితంగా నెరవేర్చి తీరుతాను, ప్రజల దాహం తీరుస్తాను, నాకు నా కుటుంబం, పార్టీ, రాజకీయాలు వీటన్నిటికంటే కూడా ప్రజలే ముఖ్యం అనేది కుండ బద్దలు కొట్టినట్లు ఆ వేదికగా చెప్పడం జరిగింది. మీకు మామూలుగా గుర్తున్నట్లయితే ప్రకాశం జిల్లా అనగానే వైసీపీకి మంచి పట్టున్న ప్రాంతం కదా, దానికి నిదర్శనంగా మనం పొదిలి వెళ్ళినప్పుడు కూడా ప్రజలు బ్రహ్మాండంగా వచ్చారు కదా. మరి వైసీపీకి అంత బలంగా సపోర్ట్ చేస్తున్నప్పుడు ప్రజలు కనీసం వైసీపీ అన్న చిత్తశుద్ధితో ఆ కనీసం వాళ్ళకి నీటి సదుపాయం కల్పించాలి కదా. అదేమిటి అంటే బటన్ నొక్కుడు కార్యక్రమం ఒకటే సరిపోతుందా? ఇప్పుడు ఆ బటన్ నొక్కితే వాళ్ళ దాహం తీరుతుందా? సో ఆ విధంగా వాళ్ళు ఇరవై ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసినా కానీ వీళ్ళు ఉపయోగించుకోలేని పరిస్థితి తీసుకెళ్లారు గత ప్రభుత్వం. అంటే దీన్ని బట్టి ఏమైనా అర్థం చేసుకో, ఇది పవన్ కళ్యాణ్ గారు చెప్పిందండి. సో ఆ విధంగా వాళ్ళ సమస్యలన్నీ కూడా పరిష్కరించే బాధ్యత నాది, నేను తీసుకుంటాను, నేను ముందడుగు వేస్తున్నానని చెప్పేసి చెప్పారు. సో వాటితో పాటుగా ఇక రాజకీయపరమైన కామెంట్స్ కూడా మనం పరిశీలిద్దాం. ఏదైతే ఇటీవల వైసీపీ నాయకులు పదే పదే జగన్మోహన్ రెడ్డి గారితో సహా అన్నారు చూసారా, రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చేస్తాం, జగన్ టూ పాయింట్ ఓ రాగానే రప్ప రప్పాలు ఆడేస్తామని, వాడికి మాత్రం చాలా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. సో ఏంటి అంటే ఈ రప్ప రప్పాలు ఇవన్నీ సినిమాలకు సంబంధించిన అంశం. సో ఆ సినిమాల గురించి ముందుగా ఏం చెప్పారో ఒకసారి పవన్ కళ్యాణ్ గారు వినండి.
నాకు తెలిసిన సినిమాల నుంచి వచ్చిన వాడిని, సినిమాలో డైలాగులు చెప్పను నేను. కుత్తుకలు కోసేస్తాం, మెడకాయలు కోసేస్తాం అంటే కోయడానికి మేమేమన్నా చొక్కా ఇప్పి చూపిస్తామా మేము?
నేను సినిమాలో డైలాగులు చెప్పడానికి కూడా ఇబ్బంది పడతాను. సింహం గడ్డం గీసుకుంది, మేము గడ్డం గీసుకోలేదు. ఇది సరదాగా ఉంటాయి మిమ్మల్ని చీరప్ చేయడానికో సరదాగా చేయడానికి.
సో విన్నారు కదా, తను ఒక సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చిన వ్యక్తే. సో మనం సినిమాల్లో మాట్లాడుకుంటాం, సింహం గడ్డం గీసుకోదు, అది ఇది, నేను గడ్డం గీసుకుంటాను, ఇవన్నీ ఏదో మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడం కోసం, మిమ్మల్ని చీరప్ చేయడం కోసం తప్పితే అది బయట పనికిరాదు అని చెప్పేసి అన్నారు. అంటే ఇది ఏ సందర్భంగా అన్నారు? ఇటీవల రప్ప రప్ప నరుకుతాము అది ఇది అని ఫ్లెక్సీలు, దానికి తగినట్టుగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రెస్ మీట్లో మాట్లాడతాం. సో దానికి ఉద్దేశించే అది సినిమాల వరకే పరిమితం చేయండి, ప్రజలకి చిత్తశుద్ధితో మనం ఏం చేస్తామా అనేది చెప్పాలి, కానీ ఈ రప్ప రప్పాలు నరుకుళ్ళు అని చెప్పేసి అన్నారు. వాటితో పాటుగా ఇంకొక బాంబ్ బ్లాస్ట్ చేశారు. ఏంటి అంటే, మీరు అంటున్నారు కదా పద్దాక పదే పదే వస్తామని, మీరు ఎలా వస్తారో మేము చూస్తామని చెప్పేసి అన్నారు. ఆ డైలాగ్ నేను చెప్పడం కంటే ఆయన చెప్తేనే బాగుంటుంది, ఒకసారి వినండి.
రౌడీజానికి, గుండాలకి, గుండాగర్దీలకి బయటపడితే మన రాజకీయాల్లోకి వస్తాం, కేసులు పెడతాం, వస్తే ఇరవై తొమ్మిదిలో మేము అంతు చూస్తామంటే మీరు రావాలి కదా. మీరు ఎలా వస్తారో మేము చూస్తాం. నాకు వారి మీద, వైసీపీ నాయకుల మీద ఈరోజు చెప్తున్నాను, మొదటి నుంచి చెప్తున్నాను, వ్యక్తిగతంగా నాకు ఎవరి మీద కక్ష ఉండదు. మనస్ఫూర్తిగా నా గుండెల మీద ఆత్మసాక్షిగా చెప్తున్నా, నాకు ఎవరి మీద కోపం ఉండదు.
విన్నారు కదా అది. సో మీరు ఎలా వస్తారో నేను చూస్తాను అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు నేను కాదు మేము చూస్తామని చెప్పేసి అన్నారు అని అంటే ఖచ్చితంగా కూటమి కలిసే ఉంటుంది అని మరొకసారి స్పష్టం చేశారు. దానికి తగినట్టుగా పవన్ కళ్యాణ్ గారు మాట చెప్పారంటే ఎలా ఉంటుందో తెలుసు కదా, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు అధః పాతాళానికి తొక్కేస్తాను జగన్ అని చెప్పేసి అన్నది అది ఒక ట్రెండింగ్గా మిగిలిపోయింది. సో అదే పరిస్థితి మరి ఇప్పుడు ఆయన చెప్పిన మాట కోసం కట్టుబడి ఉంటారు. ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఈ రాజకీయాలతో పాటుగా సొంత కూటమిలోని నాయకులకి క్యాడర్ కూడా ఒక సంకేతం ఇచ్చారు. అదేంటో తెలుసా? ఇటీవల సోషల్ మీడియాలో కొన్ని కామెంట్స్ కావచ్చు, కొన్ని యుద్ధాలు జరుగుతున్నాయి. ఏంటి అంటే కూటమిలోనే కొంత డిస్టర్బెన్సెస్, ఏంటి జనసేన వాళ్ళని టీడీపీ వాళ్ళు పట్టించుకోవట్లేదని, టీడీపీ వాళ్ళని జనసేన వాళ్ళు గౌరవించట్లేదని, ఇట్లాంటివి. సో నేను చంద్రబాబు నాయుడు గారు బాగానే ఉన్నాము, కింద క్యాడర్ కూడా అలాగే ఉండాలి. అఫ్ కోర్స్ డిస్టర్బెన్సెస్ ఉంటాయి, కానీ వాటిని కూర్చోవాలి, మాట్లాడుకోవాలి, పరిష్కరించుకోవాలి, అంతే తప్ప బహిరంగంగా చేసుకోకుండా అంతవరకు వెళ్లకుండా వీలైనంతవరకు మనం కలిసే ప్రయాణం చేయాలి, తప్పదు, చేయాల్సిందే అని కనాఖండిగా చెప్పారు. సో ఇది ఎందుకంటే ఇటీవల కొన్ని వస్తూ ఉన్నాయి బయటికి, సో అంటే జనసేన వాళ్ళని తెలుగుదేశం పార్టీ వాళ్ళు పట్టించుకోవట్లేదని ఈ తరహా ఉంది. మమ్మల్ని అసలు మొన్న ఒక అతను వీడియో కూడా రిలీజ్ చేశాడు, అతను ఎంపీటీసీ అంటే అతని కారు కూడా అలౌ చేయలేదని చెప్పేసి తన తనకు ఆ వేదన ఉంటుంది. అయితే కొంచెం పెద్ద మనసుతో వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఉండాలి, అలాగే జనసేన పార్టీ వాళ్ళు కూడా కలిసికట్టుగా పనిచేయాలి అనే దానికి ఆ యొక్క సారాంశం. సో ఈ నేపథ్యంలో ఇటు సొంత పార్టీ వాళ్ళకి కొన్ని సజెషన్స్ ఇచ్చారు, అలాగే విపక్షాలు అంటే ప్రతిపక్షం వాళ్ళకు కూడా ఒక స్ట్రాంగ్ వార్నింగ్ కూడా, స్ట్రాంగ్ వార్నింగ్ అనే దానికంటే ఒక స్వీట్ వార్నింగ్ అనుకోండి, సినిమాలో ఉంటుంది కదా it's a sweet warning అని చిరంజీవి గారి డైలాగ్ అనుకుంటా ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీలో. సో ఆ తరహాలో వాళ్ళకి మీరు ఎలా వస్తారో మేము చూస్తామని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అయితే కొంచెం చెప్పింది గట్టిగానే అనిపించింది. సో ఎనీహౌ ఇక్కడ మనం అభినందించవలసిన అంశం ఏంటి అంటే ఎప్పటి నుంచో ఒక విధంగా వెనకబడిపోయిన ప్రాంతంగా మిగిలిపోయిన ప్రకాశం జిల్లా, పేరు గొప్ప ఊరు దెబ్బ అనే పరిస్థితుల్లో ఆ జిల్లాకు సంబంధించి నాయకులందరూ బ్రహ్మాండంగా ఉన్నారు, అందరూ సౌండ్ పార్టీలే, తీరా కట్ చేస్తే ప్రజలు మాత్రం పేదలుగానే మిగిలిపోయారు, వాళ్ళ కనీస సదుపాయాలు కూడా లేవు అనే ఉద్దేశంతో ఒక విధంగా చెప్పాలి అంటే పవన్ కళ్యాణ్ గారు ఈ అడుగు వేయటం అనేది శుభపరిణామం. ఖచ్చితంగా ప్రకాశం జిల్లా ప్రజలందరికీ కూడా మంచి నీటి సదుపాయం అనేది వీలైనంత త్వరగా రావాలి అని చెప్పేసి అయితే కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా దశాబ్దాల నుంచి గొంతు తడుపుకోలేకపోతున్నారు ప్రజలు, అటువంటి వాళ్ళకి దాహం తీరుస్తానని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు తీర్చే ఏదైతే ఇప్పుడు ఆ జల్ జీవన్ మిషన్ తీసుకొచ్చారో దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.